విశాఖపట్నంలో గూగుల్ అయితే one gigawatt hyper scale data సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతుంది. దీనికోసం పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి కూడా పెడుతుంది. అంటే దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు. ఇది ఇప్పటి నుంచే మొదలైపోయింది కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి దీన్ని అందుబాటులోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ ఇది. దాదాపు లక్ష తొంభై వేల ఉద్యోగాలు వస్తాయి. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆదాయానికి పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా సమకూరుతుంది. ఇటువైపు ఉద్యోగాలు, మరొక వైపు ఏమొచ్చేసి రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. కాబట్టి రెండు వందల ఎకరాలు అయితే ఇప్పుడు టీసీఎస్కి చాలా తక్కువ ధరకి ఇవ్వడం జరిగింది. దీన్ని చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, కానీ దీనివల్ల మన ఆంధ్రప్రదేశ్కి లాభమే, మన యువతకి లాభమే. ఒక్క ఉద్యోగాలనే కాదు, ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. దీన్ని బేస్ చేసుకుని మరికొన్ని కంపెనీలు వస్తాయి. ఇప్పటికే భీమిలి దగ్గర ఈ కంపెనీకి రెండు వందల ఎకరాలు కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు దీని గురించి కేంద్ర ప్రభుత్వమే ముందుకు వచ్చి ఈ యొక్క ఒప్పందం అయితే ఆంధ్రప్రదేశ్తో చేసుకోమని గూగుల్తో చేసినటువంటి ఆ చర్చలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతమయ్యాయి. ఈరోజు ఢిల్లీలో తాజ్ మాన్ సింగ్ హోటల్లో జరిగినటువంటి సమావేశంలో చంద్రబాబు నాయుడు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ఆమెతో పాటు IT కమ్యూనికేషన్ల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, అలాగే Nara Lokesh, Google Cloud C E O Thomas Kurian, global infrastructure vice president Vikas Kole, Google Cloud Asia Pacific విభాగం అధ్యక్షుడు కరణ్ బజ్వాల్ అయితే పాల్గొన్నారు. పాల్గొని ఈ ఒప్పందం అయితే చేయడం జరిగింది. ఇది నిజంగా విశాఖపట్నానికి ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఇది గనక అందుబాటులోకి వచ్చిందంటే ఒక అద్భుతమే.